కవితకి సంబంధించి జడ్జిమెంట్, బెయిల్ పిటిషన్ పై జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది. దాంతో పాటు కవిత రిమాండ్ రేపటితో ముగియనుంది. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ కానీ బెయిల్ మీద బయటకు వస్తే మాత్రం కవితకి కవిత నేరుగా హైదరాబాద్ నుంచి నేరుగా ఢిల్లీ నుంచి హైదరాబాద్ తిరిగి వెళ్తారు. ఒకవేళ కానీ బెయిల్ రాకపోతే మాత్రం ఆమె తిహార్ జైల్లోనే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మరి ఆమె రిమాండ్ కూడా మరో పద్నాలుగు రోజుల పాటు పొడిగించే అవకాశం ఉంది. మరి తర్వాత కవిత లాయర్లు ఆమెను ఆమెకు సంబంధించిన పిటిషన్ పై, ఆమెకు సంబంధించిన బెయిల్ బెయిల్ అంశాలపై మాత్రం హైకోర్టుని అప్రోచ్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి మనం కానీ ఒక్కసారి కానీ ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి వెనక్కి వెళ్ళినట్టుగైతే మాత్రం ఇటు అభిషేక్ అభిషేక్ బోయినపల్లి విషయంలో కానీ ఇక మిగతా నిందితులు ఎవరు ఉన్నారు ఆ వాళ్ళ విషయంలో కూడా ఎక్కడ కూడా ట్రయల్ కోర్టు బెయిల్ ఇవ్వలేదు.
ఢిల్లీకి ఢిల్లీలో కల్వకుంట్ల కవిత కేసును
అలాగే హైకోర్టు కూడా బెయిల్ ఇవ్వలేదు. కేవలం సుప్రీంకోర్టు మాత్రమే బెయిల్ ఇచ్చింది.
ఇవాళ కోర్టు బెయిల్ ఇవ్వస్తుందా ఇవ్వలేదా అనేది తెలియదు.
ఈ నేపథ్యంలో కవిత విషయంలో కూడా అదే జరుగుతుంది. సుప్రీంకోర్టు నుంచి బెయిల్ తెచ్చుకోవాల్సిందే తప్ప ట్రయల్ కోర్టులో బెయిల్ దక్కే అవకాశం లేదు.
కవిత ఆరోగ్యం బాగుందని ఢిల్లీ కోర్టు
అలాగే హైకోర్టులో కూడా బెయిల్ దక్కే అవకాశం లేదు. సుప్రీంకోర్టులోనే ఎలా అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ ఖన్నా సంజయ్ సింగ్ కి బెయిల్ ఇచ్చారో అదే రకంగా ఇంకా కవితకు ఆ సుప్రీంకోర్టులోనే బెయిల్ వస్తుందని చెప్పి సమాచారం అందుతోంది.
జైల్లో ఉన్న వైద్య సిబ్బంది కవిత ఆరోగ్యాన్ని పరిశీలిస్తున్నారని చెప్పడం జరిగింది.
ఇది న్యాయ నిపుణులు చెప్తున్న అంశం. Ramakrishna, R T V, New Delhi.
Kavitha E D C B I కేసులో బెయిల్ కోసం ట్రై చేస్తున్న.
బ్రేకింగ్ న్యూస్, ఢిల్లీ లిక్కర్ కేసులో ఇవాళ కవితకు బిగ్ డేగా చెప్పుకోవాలి. కవిత బెయిల్ పిటిషన్ పై ఇవాళ కీలక తీర్పు రాబోతోంది. రౌస్ అవెన్యూ కోర్టు ఈ రోజు కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పును వెల్లడించబోతోంది. ఈడీ సిబిఐ కేసుల్లో బెయిల్ కోసం ట్రయల్ కోర్టును కవిత ఆశ్రయించారు. ఈడీ సిబిఐ రెండు కేసుల్లోనూ వాదనలు ముగిశాయి. ఈ రెండు కేసుల్లోనూ కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పును ఈ రోజు కోర్టు వెల్లడించబోతోంది. ఆ తీర్పును తీర్పు ఆ పిటిషన్ల వాదనలు విన్న తర్వాత కోర్టు ఈ రోజుకు తీర్పును వాయిదా వేసింది. మరికొద్ది సేపట్లో కోర్టు ఈ బెయిల్ పిటిషన్ పై ఆర్డర్స్ ను వెల్లడించబోతోంది. ఏడేళ్లలోపు జైలు శిక్ష పడే కేసులకు అరెస్ట్ అవసరం లేదు అని, కాబట్టి కవిత బెయిల్ కు అర్హురాలు అని కవిత తరపు న్యాయవాదులు కోర్టుకు వివరించారు. కోర్టు ముందు ఆర్గ్యూ చేశారు. కవిత మహిళ కాబట్టి పిఎంఎల్